క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి. ప్రియులారా, ఈరోజు మనము మారు మనస్సు అనేటువంటి అంశం గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మారు మనస్సు అనగా చెడ్డ మనస్సును తీసివేసుకొని మంచి మనస్సును అలవర్చుకోవాలి, అలవర్చుకునుట అది మారు మనస్సు అంటే. ఎప్పుడు ఏదైతే ఇప్పుడు చెడ్డ మనస్సు కలిగి ఉన్నామో ఆ చెడు మనస్సును వదిలేసి మంచి మనస్సును అలవర్చుకోవటమే మారు మనసు పొందుకోవటం, నూతన మనస్సును కలిగి ఉండటం. అయితే ప్రియులారా, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే ఆ కుమారులకి ఆ తండ్రి చెప్పినటువంటి మాట ఒకటి. ఏం చెప్పాడంటే, కుమారుడా, నేడు ద్రాక్ష తోటకు వెళ్ళి పని చేసిరండి అని చెప్పేసి మొదటి కుమారునికి చెప్పాడు. అలాగే రెండవ కుమారునికి చెప్పాడు. అయితే వారిద్దరి సమాధానాలు వేరువేరుగా ఉన్నాయి, వారిద్దరి వ్యక్తిత్వాలు వేరువేరుగా ఉన్నాయి, వారి మనస్సు వేరువేరుగా ఉన్నది, వారు చేసేటువంటి పనులు కూడా వేరువేరుగా ఉన్నాయి. అయితే తండ్రి చెప్పినది ఒకటే మాట, ఒకటే పని, కానీ కుమారులిద్దరూ కూడా వేరువేరు భావాలతో కూడినటువంటి సమాధానం చెప్పారు. మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మనకు ఆ సంభాషణ కనిపిస్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం. మీకేమి తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరమిచ్చెను. గాని పిమ్మట మనసు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదుననెను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగెను. అందుకు వారు మొదటివాడే అనిరి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మొదటి కుమారుని దగ్గరికి వెళ్ళి తండ్రి ఏం చెప్పాడంటే, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయుము అని చెప్పాడు. అయితే ఈ కుమారుడు ఏం చేశాడంటే, పోను అని చెప్పేసి తర్వాత మనసు మార్చుకుని పోయాడు.
రెండవ కుమారుని దగ్గరకు వెళ్ళి కూడా, కుమారుడా నేడు ద్రాక్ష తోటకు పోయి పని చేయమని చెప్పినప్పుడు ఆ కుమారుడు ఏమన్నాడంటే పోతాను అని చెప్పాడు, కానీ పోలేదు. వీరిద్దరిలో ఎవరు మనసు మార్చుకొని ఆ తండ్రి చెప్పినటువంటి మాట విన్నారు అంటే మొదటి కుమారుడే విన్నాడు. ఆ మొదటి కుమారుడు పోను అని చెప్పాడు, తర్వాత మనసు మార్చుకున్నాడు. మనసు మార్చుకుని వెళ్ళి ఆ తోటలో పని చేశాడు. అయితే ఇక్కడ ఈ యొక్క పెద్ద కుమారుడు మనసు మార్చుకొని తండ్రి చెప్పిన విధముగా తండ్రి మాటకు విలువనిచ్చి తండ్రి యొక్క విధేయత చూపినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క మొదటి కుమారుడు సుంకరులకు, వేశ్యలకు, పాపులకు సాదృశ్యంగా ఉన్నాడు. ఈ యొక్క కుమారుడు కూడా మనసు మార్చుకున్నాడు. ఎలా అంటే పోతానని చెప్పాడు, కానీ పోలేదు. ఇతడు చెడ్డ మనసు కలిగి ఉన్నాడు, కానీ మంచి మనసు కలిగి ఉండాలి. ప్రపంచంలో అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. చాలామంది కూడా ఏం చేస్తారంటే ఒక మాట ఇస్తారు, ఒక మాట చేస్తుంటారు. ఏదైనా పని చేయమని చెప్పినప్పుడు చేస్తాము అని నమ్మకంగా చెప్తారు, కానీ చేయరు. ఇలాంటి వారు సాతాను సంబంధులుగా ఉన్నారు. చాలామంది మొదట ఏదైనా చెప్పినప్పుడు చేయము, కష్టతరంగా ఉన్నది, బాధాకరమైనటువంటి పరిస్థితి అని చెప్పేసి ఏదో వారికి సంబంధించినటువంటి సమాధానాలు చెప్తాడు. కానీ వీళ్ళేమో ఇతను మనసు మార్చుకొని వీళ్ళు మళ్ళీ కొంత జాలి దయ కలిగి వారి హృదయంలో వారు దేవునికి భయపడి మళ్ళీ ఆ పనులు చేయటం ప్రారంభిస్తారు. ఇలాంటి వారిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే మొదట ఎవరు దేవుని రాజ్యానికి వెళ్తారు అంటే వేశ్యలు, సుంకరులు, పాపులు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వారు దేవుని నమ్ముతూ ఉన్నారు, దేవుడు చెప్పినటువంటి పనులలో వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మొదటి కుమారుడు కూడా పోను అని చెప్పాడు, పోతూ ఉన్నాడు. అంటే మనసు మార్చుకున్నాడు. వీళ్ళు కూడా అంతే, ఒక వాళ్ళు ఏ ఎన్ని చెడ్డ పనులు చేసినా కానీ దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు. సమరయ స్త్రీ కూడా అంతే, ఎన్నో పనులు చేసింది, కానీ కానీ సమరయ స్త్రీ ఎన్నో పనులు చేసినా కూడా దేవుని మాటని ఎరిగి ఎరిగి ఆమె చేసినవన్నీ కూడా ఆయన ఆమెతో చెప్పడం వల్ల నమ్మేసి నీవు మెస్సీవా అనుకుంటున్నాను అని చెప్పేసి ఆమె మారు మనసు పొందుకొని తన గ్రామంలో అందరికీ చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే వారు అలాంటి వారు దేవుని రాజ్యానికి ముందుగా వెళ్తారని ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి సందర్భాలలో మనం కూడా దేవుని మాటను నిర్లక్ష్యం చేయకుండా ఆయన మాటను మనం వినాలి. విని దేవుని యొక్క బిడ్డలుగా మనము ముందుకు సాగిపోవాలి. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరు మొదటి కుమారుడు పోను అని చెప్పేసి ఏ రీతిగా అయితే మనసు మార్చుకొని పోయాడో, అలాగే ఈ వాక్యం విన్నటువంటి మీరు కూడా ఎప్పటి వరకు ఏవైనా చెడ్డ హృదయం కలిగి ఉంటే దేవుని యొద్దకు వచ్చి మంచి మనసు కలిగి ఉండాలని, నూతనమైనటువంటి మనస్సును మారు మనసు కలిగి ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిటగా తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మారు మనసుకు కలిగినటువంటి ఫలములు ఫలించుడు అని చెప్పి ఉన్నావు తండ్రి. ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో తండ్రి, అలాంటి వారు ఫలిస్తారని సెలవిస్తున్నావు దేవా. మరి ఎంతమంది బిడ్డలైతే చెడు హృదయం కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు పట్టుకొని వారి తలంపులను మార్చేసి నీకు ఇష్టమైన బిడ్డలుగా తయారు చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.